Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక కమర్షియల్గా ఉపయోగపడే ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి yanamalakuduru bose bomma centre అండి. ప్రజెంట్ మనం చూస్తున్న టోటల్ ల్యాండ్ అయితే మాత్రం 65గజాలండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. ఇప్పుడు ఇది మంచి రన్నింగ్ రోడ్డు అనమాట. ఈ రోడ్డు వచ్చేసి మనకి శివాలయం కొండ అంటే అవనిగడ్డ కరకట్టగా దగ్గర ఉన్న శివాలయంకి కనెక్టివిటీ రోడ్డు. అలాగే మనకి యనమలకుదురు లాకులకి, అలాగే మనకి పడమట డొంక రోడ్డు కూడా కనెక్టివిటీ ఉన్న రోడ్డు అండి ఈ రోడ్డు. ఇది బాగా రన్నింగ్ ఉన్న రోడ్డు అనమాట. అంటే ప్రజెంట్ రేకుల షెడ్ రెసిడెన్షియల్ గా ఉందండి. మనం అయితే దీన్ని కమర్షియల్ గా ఉపయోగించుకోవచ్చండి. టోటల్ ల్యాండ్ 65గజాలండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. దీని కాస్ట్ అయితే మీకు వివరాలు చెప్తానండి. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి, మంచి రన్నింగ్ రోడ్డు. అలాగే దీని దగ్గరలో కూడా మనకి అన్ని షాప్సే ఉన్నాయండి. ఈ సైట్ కొలతలు వచ్చేసి 12.5×54 అండి. టోటల్గా అయితే 75గజాలు. కొద్దిగా క్రాస్ ఉండటం వల్ల మనకి అవన్నీ పోను సుమారు 65గజాలు అయితే ఉంటుందండి ఇది. ఇప్పుడు ఇదంతా కూడా వే చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి కమర్షియల్ రోడ్డు అన్నమాట. మనం ఇటు వెళ్తే యనమలకుదురు లాకులకి వెళ్తుందండి ఈ రోడ్డు వచ్చేసి. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు వచ్చేసి శివాలయం కొండకండి అది. ఇటు వచ్చేసి మనం పడమట డొంక రోడ్డుకి అలాగే బందర్ రోడ్డు కూడా కనెక్టివిటీ రోడ్డు అనమాట ఇది. మీకు చుట్టూ కూడా చూడండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. మంచి రన్నింగ్ రోడ్డు అండి ఇది. అంటే 3 సెంటర్లకు కూడా బాగా కనెక్టివిటీ ఉన్న రోడ్డు అనమాట ఇది. మంచి రన్నింగ్ రోడ్డు. మన సేల్కున్న ప్రాపర్టీ కాడ నుంచి అలాగే దగ్గరలో ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో మనకి స్కూల్స్ ఉన్నాయి, ఏటీఎమ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే నిత్యావసరాలు కానీ అన్నీ మనకి అందుబాటులో ఉంటాయండి. జస్ట్ ఒక 200 మీటర్స్ కనుక వెళ్తే కనుక బస్సు, ఆటో సర్వీస్ ఉందండి అవనిగడ్డకి వెళ్ళే రూట్కి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కమర్షియల్ రోడ్డు, మంచి రన్నింగ్ రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి వాళ్ళు 40 లక్షలుగా అయితే చెప్తున్నారండి. అదైతే ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి.
చాలా తక్కువ బడ్జెట్గా మనకి కమర్షియల్ ప్రాపర్టీ అయితే వస్తుందండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 75గజాలు, మన క్రాసులు పోను 65గజాలు ఉంటుందండి. వాళ్ళైతే మాత్రం 40 లక్షలు చెప్తున్నారు. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. మీకు కాస్ట్ అనేది కొద్దిగా రీజనబులేనండి, ఎందుకంటే కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి కొద్దిగా రీజనబుల్గానే వస్తుందండి. ఇప్పుడు మనం పడమట డొంక రోడ్డుకి దగ్గరలో వెళ్తున్నామండి. అంటే ఈ ప్రాపర్టీ ఉన్న కాడ నుంచి ఇప్పుడు మనం పడమట డొంక రోడ్డుకి జస్ట్ హాఫ్ కేఎం అండి. ఈ హాఫ్ కేఎం డిస్టెన్స్లో మనం పడమట డొంక రోడ్డుకి, అలాగే ఎన్ఎస్ఎం స్కూల్కి వచ్చేసి ఒక 300 మీటర్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి. అలాగే బందర్ రోడ్ వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. అంటే టోటల్గా ప్రాపర్టీ కాడ నుంచి మనం 1 కేఎం డిస్టెన్స్లో బందర్ రోడ్డు వస్తుందండి. మీకు మరోసారి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్తానండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 75గజాలు, కానీ మనకి క్రాసులు పోవడం వల్ల 65గజాలు ఉంటుందండి సుమారు. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. కొలతలు వచ్చి 12.5×54 అండి. వాళ్ళైతే కాస్ట్ అయితే మాత్రం 40 లక్షలుగా చెప్తున్నారండి. అది ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.